అందరికీ నమస్తే అండి. మనం ఈ రోజు ఈ యొక్క వీడియోలో ఉచిత కుట్టు మిషన్ల పథకం గురించి మాట్లాడుకుందాం. ఈ ఉచిత కుట్టు మిషన్లకు ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది ఈ యొక్క వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. అలాగే ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎవరు ఎలిజిబుల్, అసలు ఏ ఏ క్యాస్ట్ వాళ్ళు ఎలిజిబుల్ అనేది పూర్తి సమాచారం ఈ యొక్క వీడియోలో మీకు క్లారిటీ ఇస్తానండి. ఇంకా వీడియోస్ని చూస్తూ ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు లైక్ చేస్తే ఈ ఇన్ఫర్మేషన్ పది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము పేదింటి మహిళలకు స్వయం ఉపాధికై ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ మరియు శిక్షణ కొరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ పథకంను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పథకం ద్వారా మహిళలకు ఉచితంగా శిక్షణ ఇస్తూ కుట్టు మిషన్లు కూడా పంపిణీ చే పంపిణీ చేస్తారని తెలియజేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో అరవై నియోజకవర్గాల్లోని ఒక నియోజకవర్గానికి లక్ష చొప్పున మొత్తం ఒక లక్ష వరకు కుట్టు మిషన్లు ఉచితంగా పంపిణీ చేస్తారని రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి ఒక కీలక అప్డేట్ ను ప్రకటన జారీ చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ గా ఏంటంటే శిక్షణ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అని ప్రతి ఒక్కరికి ఒక డౌట్ గా మారింది. రెండు వేల పంతొమ్మిదిలో జిల్లా స్థాయిలో శిక్షణ ఉండేది, ఇప్పుడు ఆ విధంగా కాదు అన్నమాట. ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలో ఆరు నుంచి పది శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. నియోజకవర్గానికి ఆరు నుంచి పది శిక్షణ కేంద్రాలు అన్నమాట. ఒక్కొక్క శిక్షణ కేంద్రంలో ముప్పై నుంచి యాభై మహిళలకు మిషన్లపై శిక్షణ ఇస్తారని తెలియజేయడం జరిగింది. శిక్షణ వ్యవధి వచ్చేసి నలభై ఐదు రోజుల నుండి తొంభై ఐదు రోజుల వరకు ఉంటుంది. ఎవరైతే శిక్షణకు మరియు ట్రైనింగ్ కి వెళ్తారో వారి శిక్షణ సమయంలో మొబైల్లో హాజరు తీసుకోవడం జరుగుతుంది. శిక్షణలో డెబ్బై శాతం హాజరును నమోదు చేసుకొని వారికే ఉచిత కుట్టు మిషన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే సొంతంగా దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి ఆప్షన్ ఇవ్వలేదన్నమాట. కేవలం మీరు ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయాలు మాత్రమే దరఖాస్తుకు ఆప్షన్ అనేది ఇస్తారన్నమాట. ఇంకా ఇవ్వలేదు, ఇంకా ఇస్తారు. ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ మరియు శిక్షణకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి అంటే Aadhaar card, income certificate, caste certificate, ration card, పనిచేస్తున్న మొబైల్ నెంబర్, పాస్ ఫోటో ఒకటి కావాలి, దరఖాస్తు ఫారం. ఈ ఏడు ఖచ్చితంగా ఉచిత కుట్టు మిషన్ పంపిణీ శిక్షణకు మరియు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నమాట. ఇంకా ఎక్కడ ఆప్షన్ ఓపెన్ అవ్వలేదన్నమాట. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ మాత్రం వచ్చింది, కానీ అప్లై చేసుకోవాలని ఎక్కడ ఆప్షన్ ఇవ్వలేదు. ఇంకొకటి మెయిన్ గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరు అర్హులు అని మనం తెలుసుకుందాం. ఎవరు అర్హులు అంటే మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులు అన్నమాట. ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసం అయి ఉండాలి, సరైన ఆధార్ కార్డు కలిగి ఉండాలి, సంబంధిత కుల ధృవీకరణ పత్రము కలిగి ఉండాలి. అలాగే వయసు ఎంత ఉండాలి అంటే ఇరవై నుండి నలభై సంవత్సరాల మధ్య గల వయసు వారు ఉండాలి అన్నమాట. ఆదాయం సంవత్సరానికి గ్రామాలలో అయితే ఒకటి పాయింట్ ఐదు లక్షలకు దాటకూడదు, పట్టణాలలో రెండు లక్షలకు మించరాదు అనమాట. ఈ ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ వచ్చేసి వితంతు, దివ్యాంగులకు, మహిళలకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారన్నమాట. ట్రైనింగ్ తీసుకునే సమయంలో హాజరు కనీసం డెబ్బై కంటే ఎక్కువగా ఉంటేనే ఈ ఉచిత కుట్టు మిషన్లు అనేది ఇస్తారన్నమాట. ప్రస్తుతం ఇది బీసీఆర్, ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందిన వారికి మాత్రమే అర్హులన్నమాట. మిగతా కులాల వారికి ఆప్షన్ ఇవ్వలేదన్నమాట. ప్రస్తుతానికి బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందిన వారికి మాత్రమే ఈ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఇంకొకటి మెయిన్గా ఏంటంటే హౌస్ మ్యాపింగ్ను ప్రమాణకరంగా తీసుకునే అవకాశం ఉంటుంది. మొదటి విడతలో బీసీ కులాలకు చెందిన నలభై ఆరు లక్షల నలభై నాలుగు వేల మరియు ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందిన యాభై ఆరు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ను ఇవ్వడం జరిగింది. ఈ పథకానికి వచ్చేసి రెండు వందల యాభై ఐదు కోట్లను ఖర్చు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో పేదింటి మహిళలకు స్వయం ఉపాధికై ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ మరియు శిక్షణను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకంను స్టార్ట్ చేయడం జరిగింది రెండు వేల ఇరవై ఐదులో. ఈ పథకానికి వచ్చేసి మెయిన్గా మహిళలు మాత్రమే అర్హులన్నమాట. ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ గురించి అయితే పూర్తి అప్డేట్, పూర్తి సమాచారం అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ మన Telugu Social Awareness ఛానల్లో వస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు వెంటనే నేను రిప్లై ఇస్తా. ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.